అఖిల్ అక్కినేని అలాగే శ్రీలీల ఇద్దరు కాంబినేషన్లో ఒక మూవీ అయితే రాబోతుంది. దానికి సంబంధించి అఖిల్ బర్త్డే రోజున గ్లిప్సిమ్ అనేది రిలీజ్ చేశారు. లెనిన్ మూవీ పేరు. అయితే ఇది అనుకున్నంత స్థాయిలో ఆడిద్దా లేదా అని చూడాలి. ఎందుకంటే మనం అఖిల్ గారు ఇప్పుడు దాకా ఒక్క సూపర్ హిట్ మూవీ కూడా అందుకోలేదు. ఏదో చిన్నప్పుడు సిసింద్రి మూవీ తీశారు, అది ఆడింది. అంటే అది లెక్కలోకి రాదు, నార్మల్గా చెప్పుకోవాలైతే అది ఉంది. ఆ తర్వాత తీసిన హలో కానీ, అఖిల్ కానీ, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలరు, ఏజెంటు, ఇలా ఏ మూవీ చూసుకున్నా అఖిల్ గారి ప్రేక్షకుల ముందు విఫలమైనవి అనే చెప్పుకోవచ్చు. ఈ లెనిన్ మూవీతో మంచి హిట్ కొడతారా అనేది మాత్రం అందరూ వేచి ఉన్నారు. కానీ మన చేతుల్లో ఏమి ఉండదు కదా, సినిమా రిలీజ్ అయ్యాక ప్రేక్షకులు చూసి నచ్చితే హిట్ అయిద్ది, లేకపోతే లేదు. మరి స్క్రిప్ట్ సెలక్షన్లో అలా మార్పులు వస్తున్నాయా, ఎలా వస్తున్నాయో తెలియదు. ఈ మూవీలో అయితే శ్రీలీల గారు హీరోయిన్గా ఉన్నారు, అఖిల్ గారు హీరోగా ఉన్నారు. ఈ మూవీతో వాళ్ళకి మంచి సక్సెస్ రావాలని అనుకోవాలి. ఎందుకంటే ప్రజెంట్ అయితే అఖిల్ గారు ఒక్క హిట్ కూడా లేదు. ప్రతి హీరోకి తన కెరియర్లో ఏదో ఒక హిట్ అనేది ఉంటూ ఉంది. ఇప్పుడు కిరణ్ అబ్బవరం గారికి చాలా సినిమాలు ఉన్నాయి, అలాగే ఇంకా చిన్న అప్కమింగ్ హీరోస్ అందరికీ ఉన్నాయి. కానీ అఖిల్ గారికి ఒక చెప్పుకోవడానికి ఒక మంచి హిట్ అనేది లేదు ప్రజెంట్ అయితే. చూద్దాం ఈ లెనిన్ మూవీతో ఏమైనా హిట్ కొడతారా లేదా అని మీరేమనుకుంటున్నారో కామెంట్లో అయితే మెసేజ్ చేయండి.